మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రీస్తు సంఘపు తండ్రులు అనే అంశం పంతొమ్మిదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు పునీత లొయోలా ఇన్యాసి వారిని గురించి ధ్యానించుకుందాము. ఇన్యాసి వారు క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఒకటిలో ఉత్తర స్పెయిన్లో లొయలాపురి అనే పట్టణంలో జన్మిస్తారండి. అందుకే ఈయనని సెయింట్ ఇగ్నిషియస్ ఆఫ్ లొయోలా అంటారు. ఈయన పేరు మీదనే చాలా కాలేజెస్ ఉంటాయి కదా, లొయోలా కాలేజ్, లొయోలా స్కూల్స్ అని ఇన్స్టిట్యూషన్స్ అన్నమాట. ఈయన ద్వారా దేవుడు మరి జేసు సభ, సొసైటీ ఆఫ్ జీసస్, జెస్యూట్స్ అనే సభని స్థాపిస్తారు. మరి ఈయన శిష్యుడే శౌరివారు. రేపు శౌరివారిని గురించి ధ్యానించుకుందాం. దేవుడు ఈ ఇద్దరి ద్వారా ఎంత గొప్ప కార్యాలు చేస్తారు. అయితే వీళ్ళమ్మ నాన్న దైవభీతి కలిగిన వాళ్ళండి. ఉన్నత కుటుంబంలో జన్మిస్తారు. ఈయన పుట్టిన కోట పేరు కూడా లొయోలా అన్నమాట. వాళ్ళ అమ్మ నాన్నలకి పదకొండు మంది పిల్లలు, ఎనిమిది మంది కొడుకులు, ముగ్గురు కూతుర్లు అనమాట. అందరిలోకి చివరి సంతానంగా పదకొండో అబ్బాయిగా పుడతారనమాట లొయోలా, అంటే ఇన్యాసి వారు అనమాట. ఇంకా దైవభీతి కలిగిన కుటుంబం అండి. ఆ తర్వాత ఈయన పెద్దగా అయిపోయిన తర్వాత ఆర్మీ ఆఫీసర్ అవుతాడనమాట. యుద్ధంలో ఆర్మీ ఆఫీసర్గా చాలా యుద్ధం చేస్తాడు వాళ్ళ దేశం పక్షాన, స్పెయిన్ దేశం పక్షాన అనమాట. అయితే ఒకసారి ఆయన పెద్దగా అయిన తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఫ్రెంచ్ సైన్యం వీళ్ళ మీద దాడి చేస్తారండి. ఇంకా ఆ ఫ్రెంచ్ సైన్యం హోరాహోరీగా పోరాడతారు, వీళ్ళు కూడా మరి హోరాహోరీగా పోరాడతారు. అయితే ఆ పోరాటంలో, యుద్ధంలో ఫ్రెంచి సైనికుడు ఒకరు వేసినటువంటి ఆ తుపాకీ గుండు అంటే వాళ్ళు కాల్చినప్పుడు ఈయన కుడికాలు మోకాలు క్రిందకి ఒక బుల్లెట్ వెళ్ళిపోతుందండి. ఇంకా చాలా విపరీతమైన బాధ, ఆయనని హాస్పిటల్లో చేర్పిస్తారు. అక్కడ మరి ఆపరేషన్ చేసేసి ఆ బుల్లెట్ తీసేస్తారు. తీసిన తర్వాత ఆపరేషన్ తర్వాత వాళ్ళు ఏం తెలుసుకుంటారంటే ఈ కాలు కుడికాలు కొంచెం కురచగా ఉంటుంది అనమాట ఎడమ కాలు కంటే, కనుక నడిచేటప్పుడు కొంచెం లింపింగ్ వస్తుంది అనమాట. సో అప్పుడు ఈయన ఏమంటారంటే, నాకు అట్లా వద్దు, మీరు మళ్ళా ఆపరేషన్ చేసి నా కాలు విరగొట్టి మీరు మళ్ళా ఆపరేషన్ చేసి రెండు కాళ్ళు ఒకే సైజులో ఉండేటట్లుగా మీరు ఆపరేషన్ చేయండి అని. ఆ రోజులలో మరి అనస్థీషియా ఉందో లేదో అండి, అంత బాధ ఆయన భరిస్తారు, ఆపరేషన్ చేస్తారనమాట. తర్వాత డాక్టర్స్ ఏమంటారంటే మూడు నెలలు మరి హాస్పిటల్లో రెస్ట్ తీసుకోవాలి, బెడ్ మీద ఉండాలన్నమాట. ఆర్మీ ఆఫీసర్గా చాలా హోరా హోరీగా యుద్ధం చేసే ఆయన అనమాట. ఇంకా ఆయన లైఫ్ అంబిషన్ ఏంటంటే సైన్యాధికారి కావాలి, సైన్యాన్ని నడిపించాలి, ఇంకా ఒక పెద్ద రాకుమార్తెను పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఆనందంగా జీవితం గడపాలి అని కలలు కంటున్న సమయంలో తన ముప్పై సంవత్సరాల వయసులో మరి యుద్ధంలో కాలు విరగొట్టుకుంటాడు. ఆపరేషన్ జరుగుతుంది, మరలా ఆపరేషన్ చేయమంటాడు, కాలు కురచగా ఉంది అని చెప్పి చాలా బాధ, పెయిన్ఫుల్గా ఉంటుంది. అలా యుద్ధాలు చేసే వ్యక్తి, పరిగెత్తే వ్యక్తి ఇంకా ఇప్పుడు మంచం మీద ఉండాలంటే ఆయనకి చాలా కష్టమైపోతుంది. అప్పుడు అక్కడ నర్సులను అడుగుతాడు, అమ్మ నాకు చాలా కష్టంగా ఉంది, ఏదైనా ఒక పుస్తకం ఇవ్వండి చదువుకుంటాను. వాళ్ళు ఏం పుస్తకం ఇస్తారంటే పునీతుల పుస్తకాన్ని ఇస్తారండి. ఆ పునీతుల పుస్తకాన్ని చదివి ఆయన జీవితం మారుతుందన్నమాట. అలాగే మరి నూతన నిబంధనలో కొన్ని గ్రంథాలు చదువుతాడు, ఇమిటేషన్ ఆఫ్ క్రైస్ట్ కూడా. కానీ పునీతుల గురించి చదువుతున్నప్పుడు ఆయన అనుకుంటాడు, నేనెందుకు పునీతుణ్ణి కాకూడదు, వీళ్ళు పునీతులు ఇన్ని గొప్ప కార్యాలు చేశారు, ఇన్ని అద్భుతాలు చేశారు, నేనెందుకు చేయకూడదు. నేను అనుకుంటున్నాను ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, అంతోని వారు, ఇంకా వీళ్ళందరూ అపోస్తులు, మరి పౌలు, వీళ్ళందరి గురించి చదువుతుంటే పౌలు ఎట్లా సువార్తను బోధించాడు, ఎట్లా అద్భుతాలు చేశారు, పేతురు, ఆ తర్వాత అంతోని వారు, సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, నేను కూడా కావాలి, ఎంత బలమైన కోరిక అన్నమాట. ఇదంతా దేవుని చిత్తంలో ఒక భాగం అండి. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఇలాగే రెస్ట్ ఇస్తారనమాట. మరి సౌలుతో మాట్లాడాలి అనుకున్నప్పుడు అపోస్తుల కార్యాలు తొమ్మిదిలో ఆయనని గుర్రం మీద నుంచి కిందకి పడేస్తారు.
మనకు కూడా ఇలా జరిగింది అంటే జీవితంలో ఎందుకు ఇలా ఓటమి, ఎందుకు ఇలా కాలు విరిగింది, అంత యుద్ధశూరుడు అనమాట. కాలు విరుగుతుంది, మరి హాస్పిటల్లో ఉండాలి ఆపరేషన్ తర్వాత. ఇప్పుడు పునీతుల గురించి చదువుతున్నాడు. ఇదంతా దేవుని చిత్తం అన్నమాట. ఆయనను అలా మంచం మీద ఉంచి కాలు విరగొట్టిన తర్వాత ఆయనతో పునీతుల పుస్తకాన్ని చదివించి ఇప్పుడు ఆయనలో దేవుడి కోరిక పెట్టారనమాట. పరిశుద్ధాత్మ దేవుడు దేవుని చిత్తం ఏదైతే ఉందో మన జీవితంలో ఆ కోరికని మనలో పెట్టిస్తాడండి. ఇంకా నానాటికి అది బలమైపోతుంది ఆ కోరిక అన్నమాట. దాని కొరకు అలా మనం ప్రార్థించాలి, ప్రభా నీ చిత్తం ఏదైతే ఉందో నా జీవితంలో ఆ కోరిక నాలో పుట్టించండి, అది నానాటికి బలం కావాలి అని. కానీ మీ చిత్తం కాకుండా నా చిత్తం అయితే అది బలహీనమైపోవాలి, అది నశించిపోవాలి. అలాగే సైతాన్ చిత్తం అసలే జరగకూడదు అనమాట. ఇంకా ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడంటే అక్కడే స్పెయిన్లో బార్సెలోనా అనే ప్రాంతంలో అన్నమాట ఆ కొండ మీద గుడి ఉంటుందండి, దేవాలయం. అక్కడ వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడు, తన జీవితాన్ని సమర్పించుకుంటాను అని ప్రార్థన చేసుకుంటాడనమాట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఈయన తప్పకుండా సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి జీవితం చదివి ఉంటాడు. ఆ గుడి నుంచి బయటికి రాగానే బయట ఒక భిక్షగాడిని చూస్తాడండి. చూసి తన వస్త్రాలు భిక్షగాడికి ఇచ్చి భిక్షగాని వస్త్రాలు తను తీసుకుంటాడనమాట. ఆ తర్వాత ఆయనకి ఎంతో సంతోషం, పేదరికంలో జీవించాలి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి లాగా అనమాట. ఇంకా ఆ భిక్షగాడికి తన వస్త్రాలు ఇస్తారు కదా, తర్వాత నుంచి ఏమనుకుంటాడంటే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి ఎట్లా పేదరికాన్ని పెళ్లి చేసుకుంటాడు కదండి, తాను కూడా పేదరికంలో జీవించాలి. ఒక అంగి, పొడవాటి అంగి వేసుకొని, అంటే ఈ లోకాన్ని నేను పరిత్యజించాను, నేను ఈ లోకానికి చెందిన వాడను కాదు. లూకా సువార్త పద్నాలుగు ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు మనం ఎప్పుడూ చదవాలండి. మీరు నన్ను అనుసరించాలి అంటే యేసు ప్రభు చెప్తారు, నాకంటే ఎక్కువగా మీ తల్లిని తండ్రిని పిల్లల్ని ఎవరిని కూడా ప్రేమించొద్దు. మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, తర్వాత మన భర్త భార్య పిల్లలు అన్నమాట. అలా ఉండాలి అని చెప్పి ఒకడు తన సమస్తమును పరిత్యజించిననే తప్ప నా శిష్యుడు కానేరడు. సమస్తాన్ని పరిత్యజించడం. అలాగే ఈయన కూడా ఉండాలని ప్రార్థన చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఆ బయట ఉన్న భిక్షగాడికి తన వస్త్రాలు ఇచ్చి భిక్షగాడి తను తీసుకుంటాడు. ఆ తర్వాత ఇంకా పొడవాటి అంగి ధరించుకుంటాడు. అంటే ప్రభువుకి తన జీవితాన్ని సమర్పించుకొని అప్పుడు ఒక సంవత్సరం అండి, ఒక సంవత్సరం అంతా కఠోర ఉపవాసం అన్నమాట. వాళ్ళు ఉపవాసం అంటే ఒక గుహలో ఒంటరిగా ఉంటారన్నమాట.
ఇంకా ఒక్కడే అలా ఒంటరిగా ప్రార్థనలో, ఏకాంత ప్రార్థనలో గడుపుతారు. ఎంత ఉపవాసం అంటే తన శరీరాన్ని కూడా కొరడాలతో కొట్టుకుంటారనమాట. రాత్రి దినము ప్రార్థన, కొద్దిగానే ఆహారం కొద్దిగా తీసుకోవడం. ఇంకా ఆ టైంలో ఆయన ఒక పుస్తకాన్ని రాస్తారండి, స్పిరిచువల్ ఎక్సర్సైజెస్, ఆత్మీయ అభ్యాసాలు అని ఒక పుస్తకాన్ని రాస్తారనమాట. మనం నిరాశలో ఉన్నప్పుడు ఎలా దేవుని వైపు తిరగాలి, ఎలా మన జీవితాన్ని ఆయనకు అర్పించుకోవాలి, మనలో వస్తున్న శోధనలని ఎలా జయించాలి, ప్రభు శక్తితో ఓపెన్గా ఆయనతో మాట్లాడాలి. ప్రభా, ఈ యొక్క శోధన నేను జయించాలి, ఆ శోధన నుంచి నాకు బయటపడడానికి శక్తిని ఇవ్వండి. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో ఈ శోధన నాకొద్దు, ఈ పాప జీవితం నాకొద్దు అని, అప్పుడు ఆయన మనకి సాయం చేస్తారనమాట. మనకి దాంట్లో నుంచి బయటికి రావాలి. పేతురు మునిగిపోతున్నప్పుడు ప్రభా నన్ను రక్షించు అంటారనమాట, మత్తయి సువార్త పద్నాలుగు. ఎప్పుడైతే పేతురు అడుగుతారో అప్పుడు యేసు ప్రభు చేయి చాచి అతన్ని కాపాడతారు. అలాగే ఈ లోక శోధనలు వచ్చినప్పుడు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ఒక పసిబిడ్డ తల్లి దగ్గర ఒప్పుకున్నట్లుగా, తండ్రి దగ్గర ఒప్పుకున్నట్లుగా, ప్రభా నన్ను నాకు ఈ కోపం నుంచి విడుదల దయచేయండి, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, గర్వం నుంచి విడుదల దయచేయండి, సోమరితనము, నిరాశ నుండి. కొన్నిసార్లు నిరాశ వచ్చేస్తుంది, ఎందుకో చాలా హై స్పిరిట్స్లో ఉత్సాహంగా చాలా యాక్టివ్గా ఉంటాం, సడన్గా మళ్ళీ ఇలా అన్నమాట. ఇవన్నీ అవుతుంటాయి. ఆ టైంలో ఎలా దేవుని స్తుతించాలి, కొంచెం డల్ అయినప్పుడల్లా మన జీవితంలో దేవుడు చేసినటువంటి మంచి కార్యాలు జ్ఞాపకం చేసుకొని దేవునికి వందనాలు అర్పిస్తూ ఉండండి. అప్పుడు మరలా మన ఆత్మ రివైవ్ అవుతుంది, ఉత్సాహం వచ్చేస్తుంది. ఎన్ని అద్భుతాలు చేశారు కదా నా జీవితంలో, అవును ఎంత మంచి దేవుడు కదా, ఇప్పటి వరకు మీరు ఇలా ఉన్నారు అని అంటే ఎన్ని ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడారు, ఎన్ని మరణాల నుంచి కాపాడారు, ఎన్ని రోగాల నుంచి కాపాడారు. దేవుడు కదా దేవదూతల్ని పంపించి మీ కష్ట సమయంలో, మరణ సమయంలో, రోగ సమయంలో ఎన్ని అద్భుతాలు మీ జీవితంలో చేశారు. కనుక వాటిని తలంచుకొని దేవునికి వందనాలు చెప్పాలండి. అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు. ఆ పుస్తకాన్ని నేను చదివాను, spiritual exercises by Saint Ignatius Loyola. చక్కగా ఉంటుందండి ఆ బుక్ నిజంగా.
ఇగ్నీషియస్ లొయోలా గారు ఇంకా ఏమంటారంటే, life without meditation is not worth living. అంటే ప్రతిరోజు రాత్రి మనస్సాక్షిని కాస్త మనం పరిశీలించుకోవాలన్నమాట. ఇంకా ఆ వన్ ఇయర్ కూడా అప్పుడప్పుడు ప్రజల్లోనికి వచ్చి ప్రజలకి ప్రేమగా పది ఆజ్ఞల్ని గురించి, దైవ భీతిని గురించి కూడా బోధించాడు, ముఖ్యంగా చిన్న పిల్లలకి అన్నమాట. ఆ తర్వాత గురువు కావాలి కదండి, గురువు కావాలంటే లాటిన్ నేర్చుకోవాలన్నమాట. ఆ రోజులలో కంపల్సరీ కావచ్చు. ఇంకా తనకి ముప్పై రెండు సంవత్సరాల వయసులో చిన్న పిల్లలతో కలిసి కూర్చొని ఆయన పాఠశాలలో లాటిన్ నేర్చుకుంటారంటండి, ముప్పై రెండు సంవత్సరాల వయసులో అనమాట. ఆ తర్వాత మొత్తంగా పదకొండు సంవత్సరాలండి ఆయన మరి థియాలజీ నేర్చుకోవాలి, ఫిలాసఫీ నేర్చుకోవాలి, అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుడు ఆయనను ఎక్కడికి నడిపిస్తారంటే ప్యారిస్లో బార్బారా కాలేజ్కి నడిపిస్తారండి. అక్కడ ఎంఏ చదవాలని ఆయన అక్కడ చేరుతాడనమాట. అప్పటికి ఆయన వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. అక్కడ ఎవరు ఉంటారంటే శౌరివారు అనమాట. మనం రేపు ఆయన గురించి ధ్యానించుకుందాము. ఆయన తన బిఏ కంప్లీట్ చేసుకొని ఎంఏలో చేరుతాడనమాట. అప్పటికి ఆయన వయసు వచ్చేసి శౌరివారు ఇరవై రెండు సంవత్సరాలు, బిఏ అయిపోతుంది. శౌరివారితో పాటు ఆయన గదిలో, శౌరివారి గదిలో పీటర్ ఫ్యావ్రే అని ఇంకొక బ్రదర్ కూడా ఉంటారు. ఇద్దరు ఇరవై రెండు సంవత్సరాలు. ఇంకా శౌరివారు ఎంత ఎక్సలెంట్గా ఉంటారంటే కాలేజ్లో ఎక్సలెంట్ మార్క్స్ అంటే ఆయన బిఏ అయిపోయి ఎంఏలో చేరగానే బిఏ వాళ్ళకి ఆయనని ప్రొఫెసర్గా అపాయింట్ చేస్తారండి. ఇప్పుడు ఇప్పుడు బిఏ చదవాలని శౌరివారు, ఇప్పుడు బిఏ చదవాలని ఇన్యాసివారు అక్కడ చేరుతారనమాట. దేవుడు చూడండి అద్భుతంగా వీళ్ళిద్దరున్న గదిలోకి ఇన్యాసివారిని తీసుకొస్తారండి. ఇంకా ముగ్గురు అక్కడ ఉంటారు. శౌరివారి ఈవినింగ్ అయితే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి లాగా అనమాట, పార్టీలు అనమాట. కానీ ఆయన కూడా పరిశుద్ధంగా ఉల్లాసంగా స్నేహితులకి విందులు తినిపిస్తాడు. కానీ ఎప్పుడు కూడా చావైన పాపం చేయలేదండి శౌరివారు కూడా. వాళ్ళ అమ్మగారు అలా పెంచుతారు. రేపు మనం ధ్యానించుకుందాం. వీళ్ళందరూ పునీతుల జీవితాల్లో ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి కానీ, అంతోని వారు కానీ, ఇన్యాస్ వారు, శౌరి వారు, వీళ్ళందరి జీవితాల్లో వాళ్ళ తల్లులు ముఖ్యమైన పాత్ర వహిస్తారండి. పుట్టినప్పటి నుంచి మోకరించి ప్రార్థన నేర్పిస్తారనమాట పిల్లలకి. అందువల్ల వాళ్ళు ప్రపంచానికి అన్ని కాలాలకి ఆశీర్వాదకరం. వారు జీవించినప్పుడే కాదు, ఇప్పుడు మనందరికీ వాళ్ళు తండ్రులు, విశ్వాసమున వీళ్ళందరూ మన తండ్రులు. నేను అదే అనుకుంటున్నాను, అబ్రహాం మనకి తండ్రి అయితే పునీతులు కూడా మనకి తండ్రులే. వీళ్ళ నుంచి నేర్చుకునేవి చాలా ఉన్నాయి. నేను కూడా నేర్చుకున్నానండి. ఈరోజు ఇలా ఉన్నానంటే వీళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాను. ఇక్కడ ఆయన ఇంకా ఇప్పుడు ప్యారిస్లో సెయింట్ బార్బారా కాలేజ్లో ఆల్రెడీ శౌరి వారు ఉన్నారు, పీటర్ ఫేబర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఈ గదిలోనికే ఇన్యాస్ వారు వస్తారు. ఈయననేమో ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఇన్యాస్ వారు బైబిల్ చదువుకుంటూ ఆ తర్వాత కాలేజ్లో చదువుతున్నారు. ఇంకా శౌరి వారేమో ఇంకా కాలేజ్లో చదువుతారు ఎక్సలెంట్గా. మరి ఎంత ఇంటెలిజెంట్ అంటే ఇరవై భాషల్లో మాట్లాడతారంటండి. తెలివి, అందము, డబ్బులు ఆయనకనమాట శౌరి వారికి. సాయంకాలానికి పార్టీలకు వెళ్తారు. ఇంకా వాళ్ళ అమ్మ ఇంటికి లెటర్స్ రాస్తారనమాట. అన్నయ్యలు ఆయనకి, శౌరి వారికి ఇద్దరు పెద్ద అన్నయ్యలు సైన్యంలో ఉంటారు. డబ్బులు పంపించండి, డబ్బులు పంపించండి అంటే వాళ్ళమ్మ ఇంకా కొడుకులకి చెప్తుంది, పెద్ద కొడుకులకి, ఏంటిరా ఊరికే వాడికి మీరు డబ్బులు పంపిస్తున్నారు, అక్కడ ఏం చేస్తున్నాడో ఏమో అని. ఈయనకి ఎంత డబ్బు వచ్చినా పార్టీలు పార్టీలు కదా, మళ్ళా డబ్బు ఉండేది కాదనమాట నెల చివరి వచ్చేసరికి. అప్పుడు ఇంకా వెతుక్కుంటూ ఉంటే ఇన్యాస్ వారు ఇట్లా ఇచ్చేవాళ్ళు అనమాట. వద్దులే వద్దులే అని మళ్ళీ తీసుకునేవాళ్ళు. ఇంకా తర్వాత వాళ్ళ వాళ్ళ మధ్యలో ఒక సంభాషణ అనమాట. ముందు మాట్లాడడండి. అప్పుడు పీటర్ ఫ్యాబ్రేనే శౌరివారిని అంటారు, మన రూమ్లో ఇంత పెద్ద వ్యక్తి, ఎంత పరిశుద్ధుడైన వ్యక్తి, మీరు మాట్లాడాలి కదా అని. కొంచెం ఇంకా లింపింగ్ ఉంటుంది అనమాట నడిచేటప్పుడు. ఇంకా ఆ పెద్ద ఆయన సోది ఊరికే ప్రేయరు అట్లా అనుకుంటాడనమాట. కానీ మెల్లగా మాట్లాడడం ప్రారంభిస్తాడు. మాట్లాడడం ప్రారంభించి ఇంకా అప్పుడు ఇన్యాస్ వారు అడుగుతారు, శౌరి నీ జీవిత ఆశయం ఏంటయ్యా అని. అంటే ఇలా చిన్నగా ఉన్నప్పుడు తొమ్మిది సంవత్సరాలప్పుడు మా పెద్ద కోట శౌరి అనే కోటని శత్రువులు కూల్చేశారు. అప్పుడు దిగులుతో మా నాన్న చనిపోయాడు. నేను బాగా చదువుకొని బాగా డబ్బు సంపాదించి పెద్ద కోట కట్టి మా నాన్న ఆత్మకి శాంతిని చేకూర్చాలని అప్పుడే అనుకున్నాను మా నాన్న చనిపోయినప్పుడు ఆయన మృతదేహం దగ్గర అని. అయితే ఇన్యాస్ వారు అంటారు, సరే నువ్వంతా సంపాదిస్తావు, ఈ లోకమంతా సంపాదిస్తావు, జేవియర్ ఫ్యామిలీ అంటే ప్రపంచంలో ఫేమస్ కావాలి, అంత బాగుంది, డబ్బు కీర్తి ప్రతిష్టలు అంతా వస్తాయి. అయితే శౌరి, మానవుడు లోకమంతా సంపాదించి ఆత్మని కోల్పోతే ఏం లాభం? ఆ ఏంటో మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు. లోకమంతా డబ్బు, కీర్తి, ప్రతిష్టలను వెళ్తుంటే మీరేం చెప్తున్నారు? ఆత్మ, ప్రేయరు ఏంటో సోది. ఐదు సంవత్సరాలు ఇలాగే కొట్టేసేవాడండి, ఈయన లెక్క చేసేవాడు కాదు. కానీ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇన్యాసి వారు ఈయన కొరకు చాలా ప్రార్థించేవాడు. ప్రభా, ఎంత మంచి హార్ట్ ఉంది శౌరికి, ఎంత మంచి హార్టు, ప్రేమ అందరికి అన్ని పెడతాడు, ఎంత తెలివైన వాడు, ఈయనని మీరు వాడుకుంటే ఇంకొక పౌలైపోతాడు. అలా ప్రార్థించాడండి. ప్రార్థించిన తర్వాత ఉపవాస ప్రార్థన, శౌరి వారిని తాకండి తాకండి తాకండి. దేవుడు ఒకసారి తాకుతారండి. అప్పుడు ఇంకా శౌరి వారు ఒకరోజు అంటారు, నేను ఈ జీవితంలో ఓడిపోయాను, మీ శిష్యుడిని అవుతాను అని సమర్పించుకుంటారు. అప్పుడు పీటర్ ఫ్యాబ్రే కూడా నేను మీ శిష్యుడిని అవుతాను. ముగ్గురు అయిపోయినారా? ఇంకొక నలుగురు స్టూడెంట్స్ కూడా ఇన్యాసి వారికి శిష్యులు అవుతారు. మొత్తం ఏడుగురు ప్యారిస్లో అక్కడ ఊరి బయట ఒక కొండ కొండ మీద గుడి ఉంటుంది, అక్కడ వెళ్ళి ప్రార్థన చేసుకొని మేము ఒక సభని ఫామ్ చేసుకుంటామని దేవుణ్ణి అడిగి సొసైటీ ఆఫ్ జీసస్ జెస్యూట్స్ అన్నమాట. వాళ్ళ నియమాలు కూడా అక్కడే రాసుకుంటారు కొండ మీద అన్నమాట. ఏడుగురు అలా ముగ్గురు రూమ్మేట్స్, ఇంకొక నలుగురు స్టూడెంట్స్, ఏడుగురు కలిసి ఈ సొసైటీ ఆఫ్ జెస్యూట్స్ని ఫామ్ చేస్తారండి పదిహేను వందల ముప్పై నాలుగులో. తర్వాత ముప్పై ఎనిమిదిలో వాళ్ళు పాపుగారి దగ్గరికి వెళ్తారు. పాపుగారు వీళ్ళ సభని ఆమోదిస్తారనమాట. ఇంకా సువార్త బోధన అక్కడి నుంచి అన్ని దేశాలకు అన్నమాట, అన్ని ఆఫ్రికా, అమెరికా, యూరప్ కాంటినెంట్స్ వీళ్ళ ఫాదర్స్ చాలా వ్యాపిస్తుంది. ఇన్యాసి వారికి ప్రత్యేకంగా యూత్ యవనస్తులంటే ఇష్టం అండి. కనుక వాళ్ళ కొరకు చాలా కాలేజెస్ స్టార్ట్ చేస్తాడనమాట. చాలా కాలేజెస్. పాపుగారు కూడా అలాగే చెప్తారు, మంచి పిల్లలుగా దేవుని పిల్లలుగా తయారు చేయండి, విద్యార్థులని దేవుని బిడ్డలుగా మీరు తయారు చేయండి, స్కూల్స్ కాలేజెస్ అన్నమాట. అయితే ఇన్యాస్ వారు ఈ మఠానికి పెద్దగా, జెస్యూట్ సభకి పెద్దగా ఆ పదహారు సంవత్సరాలు మరి ఆ వంద మఠాల్ని స్థాపిస్తాడంటండి. ఎన్ని కాంటినెంట్స్లో అన్నమాట. వెయ్యి మంది ఆయన కాలంలోనే వెయ్యి మంది గురువులు అన్నమాట. అలా ప్రపంచం అంతటా కూడా వ్యాపిస్తుంది. నేను అనుకున్నాను దేవుని రాజ్యము ఒక ఆవగింజలాగా ఉన్న అది భూమిలో పడి మొలకెత్తినప్పుడు మహావృక్షం అవుతుంది. ఆకాశ పక్షులు అందులో గూళ్ళు కట్టుకుంటాయి. మత్తయి సువార్త పదమూడు ముప్పై ఒకటి ముప్పై రెండు యేసు ప్రభు చెప్తారు. ఈ జెస్యూట్స్ సభ కూడా అలాగే కదండి. నేను కూడా ఎంత ఆశీర్వదించబడ్డానంటే శౌరి వారి జీవితం నా మీద బలమైన ప్రభావాన్ని చూపించింది అనమాట. ముగించే ముందు ముఖ్యాంశాలు ఒకసారి చదువుతానండి. ఈ సభని బట్టి, న్యాసివారిని బట్టి మనం దేవునికి వందనాలు చెప్పాలన్నమాట. క్రీస్తు సంఘపు తండ్రులు పంతొమ్మిదో భాగం, పునీత లొయోలా ఇన్యాసివారు. జననం. ఇన్యాసివారు క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఒకటిలో ఉత్తర స్పెయిన్లో లొయోలాపురిలో ఉన్నత కుటుంబంలో జన్మిస్తారు. అతడు పదకొండో సంతానం. అతడు ఒక సైనికుడు, ఆర్మీ ఆఫీసర్. స్పెయిన్ ఫ్రెంచ్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఫ్రెంచ్ వారు పేల్చిన ఒక తుపాకీ గుండు ఇన్యాసి వారి కుడి మోకాలు క్రింద తగిలి నేలకి ఒరిగిపోతారు. కోట అన్యాక్రాంతమవుతుంది. హాస్పిటల్లో చికిత్స పొందు సమయంలో పునీతుల జీవిత చరిత్రలను చదువుతాడు. పునీతుల జీవిత చరిత్ర అతని జీవితంను మలుపు త్రిప్పుతుంది. మారు మనస్సు. ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో తాను కూడా ఒక పునీతుని కావాలని అనుకుంటాడు. ఈ లోక జీవితం నిష్ప్రయోజనం అని తెలుసుకుంటాడు. దైవ చిత్తం తెలుసుకొనుటకు ఒక సంవత్సరం ఏకాంత ప్రార్థన చేస్తారు. ఆ సమయంలో స్పిరిచువల్ ఎక్సర్సైజెస్, ఆధ్యాత్మిక అభ్యాసములు అను పుస్తకాన్ని రచిస్తారు. పిదప పాలస్తీనాకు తీర్థయాత్రకు వెళ్తాడు. తరచూ ప్రజల మధ్యకు వెళ్ళి దైవ ప్రేమను గూర్చి, పది ఆజ్ఞలను పాటించుటను గూర్చి బోధించేవారు. ఇన్యాసి వారు గురువు కావాలనే ఆకాంక్షతో ముప్పై మూడు సంవత్సరాల వయసులో చిన్నపిల్లలతో పాటు కూర్చుని లాటిన్ నేర్చుకుంటారు. మరో పదకొండు సంవత్సరాలు తత్వశాస్త్రమును, వేదాంత శాస్త్రమును నేర్చుకుంటారు. పదిహేను వందల ముప్పై ఐదులో ప్యారిస్లో సెయింట్ బార్బారా కాలేజ్లో ఉన్నత డిగ్రీ ఎంఏ పట్టం పొందుతారు. ఆ సమయంలోనే ఆరుగురు శిష్యులను సంపాదించుకుంటారు. వారిలో శౌరివారు, పీటర్ ఫేబర్ గారులు ఉంటారు. పదిహేను వందల ముప్పై నాలుగులో యేసు సభ సొసైటీ ఆఫ్ జీసస్ ఆర్భవిస్తుంది. పదిహేను నలభైలో పాపుగారు యేసు సభను ఆమోదించి ఇన్యాసి వారిని ఆ సంస్థ అధికారిగా నియమిస్తారు.
సువార్త బోధన మరియు పాఠశాలలు, కళాశాలలు నడిపించుట వారి సభ నియమములు. అతి త్వరలో ఈ సభ ఇటలీ అంతా వ్యాపిస్తుంది. వారు పేదలను, రోగులను ఆదరిస్తూ ప్రేమగా సువార్త బోధించేవారు. ఇంకా యూరప్, ఆఫ్రికా, అమెరికా, భారతదేశం, జపాన్లో కూడా తమ సువార్త సేవలు అందించారు. ఇన్యాసి వారికి యువత పట్ల ప్రత్యేకమైన ప్రేమానురాగములుండేవి. వారి కొరకు చాలా పాఠశాలలు, కళాశాలలు స్థాపిస్తారు. పదిహేను వందల యాభై ఆరు జూలై ముప్పై ఒకటిన ఇన్యాసి వారు మహిమలో ప్రవేశిస్తారు. అరవై ఐదు సంవత్సరాల వయసులో. నాటికి యేసు సభ పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద మఠములతో వెయ్యి మంది సభ్యులతో విరాజిల్లుతుంది. ఇన్యాసి వారి ధ్యానాంశం అంతయు దేవుని మహిమ కొరకే, all for the glory of God, ఆత్మయూరం దేయి గ్లోరియం అంటారు. ఇంకేం చెప్తారంటే, నీవు ఎంత నిస్సహాయ స్థితిలో ఉంటే అంతగా దేవునిపై ఆధారపడాలి. మానవుల సహాయం దొరుకుట లేదు అంటే దేవుని సహాయం నీకు దగ్గరగా ఉంది అని అర్థం అని చెప్తారు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఒక్క ఇన్యాసి వారి ద్వారా, ఒక్క శౌరి వారి ద్వారా మీరు ప్రారంభించిన ఈ సొసైటీ ఆఫ్ జీసస్ ద్వారా ప్రపంచమంతటా ఇప్పటి వరకు కూడా ఆశీర్వదించబడుతూ ఉంది. వాళ్ళ సేవ వలన అనేక వేల మంది, లక్షల మంది ప్రభా మీ రాజ్యంలోనికి చేర్చబడుతున్నారు. ఆ మహనీయుని బట్టి, ఆ ఇద్దరు మహనీయులని బట్టి మీకు వందనాలు అర్పిస్తున్నాం తండ్రి. ఈ జెస్యూట్ సభని బట్టి మీకు వందనాలు అర్పిస్తున్నాం. అక్కడి నుంచే మా పరిశుద్ధ తండ్రి గారిని కూడా మీరు మాకు ఇచ్చారు, మీకు వందనాలు. మా సిఇఓ ఫాదర్ గారిని కూడా ఇచ్చారు, మీకు వందనాలు ప్రభా. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ మహనీయుని బట్టి మనం దేవునికి వందనాలు అర్పిస్తాం. ఈ సభ వలన మన శ్రీ సభ మరి ఎంతో ఆశీర్వదించబడుతూ ఉంది. అలాంటి కోరిక దేవుడు మీకు కూడా దయచేయును గాక. God bless you. Have a blessed day.